ఉన్నాం. సమాచారం మేరకి ఇప్పటికే అనేక ఫోటోగ్రాఫ్స్ కానీ సమాచారం కానీ మా దగ్గర ఉన్నాయి, మీరు కూడా రాస్తూ ఉన్నారు. ఇక్కడ రాజకీయాల కంటే కూడా ఒకరికొకరు విమర్శించుకోడే పని కంటే కూడా ప్రజలకు న్యాయం జరగాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ అని కాదు కానీ తక్షణమే స్పందించమని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వ బృందాలు రావడం, అసెస్ చేయడం, ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాలాంటి వాళ్ళం కూడా కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి తక్షణమే తెలంగాణలో పక్కకున్నటువంటి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరినప్పుడు వారు వెంటనే స్పందించి మీరు భరోసా ఇవ్వండి, తప్పకుండా ఆదుకుందాం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని తేడా లేకుండా ప్రజలందరినీ కూడా ఆదుకునే ధర్మాస్కారం ఉన్నటువంటి ఈ రోజులలో ఎక్కడ కూడా పెట్టిన ఇసుక మేటలు కావచ్చు, కోతపడ్డ పంట పొలాలు కావచ్చు, కొట్టుకపోయిన పంటలు కావచ్చు, నీట మునిగిన పంటలు కావచ్చు, చెర్లు తెగిపోయి కొట్టుకపోయినటువంటి లక్షలాది రూపాయల మత్స్య సంపద కావచ్చు, ఇవాళ కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇళ్ళకు నీళ్ళొచ్చి సర్వస్వం కొట్టుకపోయినటువంటి ఆస్తులు కావచ్చు, ఇట్లాంటి వాటి విషయంలో ఇప్పటిదాకా ఏమీ అసెస్మెంట్ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం తక్షణమే ఇవన్నిటి పట్ల ఒక అసెస్మెంట్ చేయమని చెప్పి కోరుతున్నా. ఇప్పటి వరకు పిడుగుపడి చనిపోయిన వాళ్ళకి కానీ, వాగులలో కొట్టుకపోయి చనిపోయిన వాళ్ళకి కానీ
10,000 ఇవ్వాలి.
ఒక రూపాయి కూడా రాలే, ఒక రూపాయి కూడా రాలే. మేమంటున్నాం ప్రభుత్వాన్ని తక్షణమే మీరు ఏదైతే తక్షణ సాయం కింద అందిస్తామని చెప్పి ప్రామిస్ చేసిండ్రో వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పశు సంపద, మత్స్య సంపద వాటికి కూడా తక్షణమే సాయం రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తున్న ఫోటోలు అంటే మామూలు నష్టం జరగలేదు. జేసీబీలు కొట్టుకపోయి ఇట్లా ముద్ద ముద్ద బొమ్మలకు అయిపోయినాయి. జేసీబీలు, ట్రాక్టర్లు, తర్వాత ఆటోలు కొట్టుకపోయి ముద్దలెక్క అయిపోయినాయి మొత్తం.
ఆయన ఉపాధి ఆటో నడపడమే, ఆయన ఉపాధి ట్రాక్టర్ మీద బతకడమే, ఆయన ఉపాధి జేసీబీ మీద బతకడమే. ఇట్లా మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది. వాళ్ళందరికీ తక్షణమే అసెస్ చేసి మరి ఇన్సూరెన్స్ ఉందా లేదా, మరి బ్యాంకు లోన్ సంగతి ఏంది, రిస్క్లోకి వచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఫైనాన్స్ చేస్తారా, మీ ప్రభుత్వ పరంగా ఏం చేస్తారో ఒక విధి విధానం ప్రకటించాలని చెప్పి కోరుతాం. అదేవిధంగా ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి, 11 ఫీట్లు 12 ఫీట్లు, మొత్తం గ్రామాల గ్రామాలే మునిగిపోయినాయి. దాదాపు వారం 10 రోజులుగా ఇవాళ ఇప్పుడిప్పుడే కొంత తేరుకొని ఇళ్ళల్లోకి వచ్చిన నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఫీటు లోతు 2 ఫీట్ల మందంతో ఏర్పడేటువంటి బురద అంతా కూడా కడుక్కొని వాళ్ళు ఇప్పుడే ఇళ్ళలో పోయారు. వాళ్ళ కట్టుబట్టలు తప్ప స్టవ్ లేదు, గ్యాస్ మొద్దు లేదు, ఫ్రిడ్జ్ లేదు. పెద్ద ఉన్నోళ్ళు అయితే ఒక మాట చెప్పాలంటే పాడుపడ్డ గోడలు ఎక్కువనే, మొత్తం నీళ్ళతో తడిసిపోయి వాసనతో దుర్గంధపూరితంగా ఉన్నటువంటి వాటికి మిగిలే తప్ప ఇలా మనిషి మా ఇల్లేనా అని చెప్పి బోరు నేడిచేటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇవాళ వాళ్ళకేదో 5,000 ఇస్తాం, కిరోసిన్ ఇల్లు కాలిపోతే ఇచ్చినట్టుగా ఎంఆర్ఓ గారు 10,000 ఇవి కాకుండా ఇవాళ మెడికల్ షాపులు పోయినాయి, ఇళ్ళ జనరల్ షాపులు పోయినాయి, అనేక రకాల షాపులు పోయినాయి. బిఎండీలలో అయితే మొత్తం పనికి రాకుండా పోయే ఆస్కారం ఉన్నది. అంటే వెలగట్టలేని నష్టం షాపులలో జరిగింది, వెలగట్టలేని నష్టం ఇళ్ళల్లో కూడా జరిగింది. కాబట్టి దీని మీద వాళ్ళని అడిగి కొంత ఏం సాయం చేయవచ్చో వెంటనే చేయాలని చెప్పి ఇవన్నీ కూడా తక్షణ సహాయాల కింద చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కొన్ని కొన్ని రోడ్లు కానీ లేకపోతే బ్రిడ్జిలు కానీ కొట్టుకుపోయింది, టెంపరీ అయితే రెస్టోర్ చేయాలి. చాలా గ్రామాలు రాకపోకలు బంద్ అయిపోయినాయి, చాలా బ్రిడ్జిలు అంతా ఊగుతున్నాయి, అవి పెద్ద వెహికల్స్ పోయే పట్టట్లేదు. కాబట్టి తక్షణమే మళ్ళీ గ్రామాలకు ట్రాన్స్పోర్ట్ పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వాళ్ళకు సాయం చేస్తుంది, ఇటు సాయం చేస్తుంది అని చెప్పి ఈ మాటలు మాట్లాడేది బంద్ చేసి, ఇవాళ ఇతరులను విమర్శించడం బంద్ చేసి వీళ్ళొత్తలేరు వాళ్ళొత్తలేరు, ప్రభుత్వం నీ బాధ్యత ఫస్ట్. ప్రతిపక్షాలుగా మా వంతు తప్పకుండా సాయం చేస్తాం, మా వంతుగా అండగా ఉంటాం, మా వంతుగా సూచన సలహా ఇస్తాం. కానీ చేయాల్సింది ప్రభుత్వం కాబట్టి ఎప్పుడైనా కానీ కేంద్ర ప్రభుత్వం నేరుగా రాదు.